Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో EPFO ఖాతాదారులకైతే ఒక ఇంపార్టెంట్, అదేవిధంగా ఒక అలర్ట్ అని కూడా చెప్పొచ్చు ఈ వీడియో ద్వారా. ఎందుకంటే ఎవరైతే e nomination కంప్లీట్ చేయని వారు ఉంటారో వారికైతే ఇది ఒక విధంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం దాని గురించి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇవి మనం ఈపీఎఫ్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేశాక మీరు సర్వీసెస్లోకి వెళ్ళి లాగిన్ అవుతారు కదా. సో లాగిన్ అయ్యాకనైతే మీకు ఈ విధంగా ఓపెన్ అయ్యాక ఇక్కడ మీరు ఏదైతే U A N number, password, captcha enter చేశాక మీకు ఒక పాపప్ అయితే విండో చూపిస్తుంది. నేనైతే ఓపెన్ చేసి అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు డైలీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేశాక మీకు ఒక విండో అయితే ఓపెన్ అవుతుంది, నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు యూఏఎన్ నెంబరు, క్యాప్చర్ ఎంటర్ చేశాక ఇక్కడ అలర్ట్ అనేది ఒక పాపప్ విండో అయితే చూపిస్తుంది. Submit your e nomination now for easy access social security benefits for your family without visiting E P F O office. Hash five successful login day attempt remaining after that claim filing will be blocked. So ఈ విధంగా అయితే ఒక పాపప్ విండో అయితే చూపిస్తుంది. సో మీరు లాగిన్ చేశాక ఫైల్ e nomination మీద క్లిక్ చేసి మీరు e nomination చేస్తేనేమో ఓకే, బట్ ఓకే అని చూపిస్తుంది చూడండి. ఆ ఓకే మీద స్కిప్ చేశారనుకోండి, ఒక అటెంప్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. సో అదే అలాగే అట్లా ఒక ఫైవ్ టైమ్స్ మీరు e nomination మీద క్లిక్ చేయక ఓకే పైన క్లిక్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ ఏదైతే ఉందో ఈ మన ఈ e nomination అనేది బ్లాక్ అవడం జరుగుతుంది. సో దాని ద్వారా మీకు ఈపీఎఫ్ఓకు వచ్చే బెనిఫిట్స్ అనేటి ఫ్యామిలీకి అయితే రాకుండా ప్రాబ్లం అవుతుంది. సో మీరు లాగిన్ చేశాక ఈ పాపప్ విండో వస్తుంది కదా అని మీరు ఓకే పైన క్లిక్ చేయకండి. సో ఫైల్ e nomination పైన క్లిక్ చేసి మీరు e nomination అయితే కంప్లీట్ చేసుకోండి. సో మీరు అలర్ట్ అనేది ఈ పాపప్ విండోలో వచ్చిన మ్యాటర్ అనేది మీరు చదవకుండా ఓకే అని క్లిక్ చేశారనుకోండి, కొంతమందికి అయితే ఫోర్ సక్సెస్ఫుల్ లాగిన్ అటెంప్ట్స్ చూపిస్తుంది, మనకైతే ఫైవ్ అటెంప్ట్స్ సక్సెస్ఫుల్ అనేది చూపిస్తుంది. సో ఏదేమైనా మీరు లాగిన్ చేసేటప్పుడు ఈ పాపప్ విండో కనుక మీకు చూపిస్తే మాత్రం ఈ nomination ఫైల్ e nomination పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ నామినేషన్కి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఈ నామినేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసి సో e nomination అనేది కంప్లీట్ చేసుకోండి. సో తెలియని వారి కోసం అయితే ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. సో చాలామంది అయితే ఇలా పాపప్ విండోస్ వస్తే మీరు చదవకుండానే స్కిప్ చేసేస్తారు. సో ఇది ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పిఎఫ్ ఖాతాదారులకైతే. ముఖ్యంగా e nomination చేయని వారు, అంటే e nomination కంప్లీట్ చేసిన వారికి కూడా ఈ పాపప్ విండో అనేది వస్తుంది. సో దయచేసి అయితే ఈ ఫైల్ e nomination పైన క్లిక్ చేసి e nomination అయితే కంప్లీట్ చేసుకోండి. సో లేకపోతే మీకు ఈపీఎఫ్కి సంబంధించి అంటే ఏదైతే e nomination సంబంధించి ఇన్సూరెన్స్ సంబంధించి ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో వాటిని అనేది అయితే రిజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. అంటే మీరు మళ్ళీ e nomination అకౌంట్ ఓపెన్ చేసి e nomination ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు e nomination కంప్లీట్ చేద్దామన్నా కానీ ఈ రాకుండా పోతుంది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా వాళ్ళు చూపిస్తున్నారు, will be blocked అని చూపిస్తున్నారు. అంటే మీరు ఫైవ్ అటెంప్ట్స్ లాగిన్ అయ్యేటప్పుడు ఓకే అని క్లిక్ చేశారనుకోండి, అది ఆటోమేటిక్గా వెళ్ళిపోయి మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. బట్ ఏంటంటే వారు ఇచ్చినప్పుడు e nomination అనేది కంప్లీట్ చేసుకోవడానికి అయితే ఇలా డిస్ప్లే చే చూపిస్తున్నారు. అంటే చాలామంది e nomination చేయకుండా వదిలేశారు కాబట్టి వారికి ఒక ఇది అలర్ట్ లాగా అయితే వారు డిస్ప్లే మీద అయితే చూపిస్తున్నారు. సో దయచేసి అయితే చాలామంది అయితే e nomination ఇంకా చేసుకునే వారు ఎవరైతే లాగిన్ అవుతారో వారు ఈ పాపప్ విండో వస్తే మాత్రం ఓకే అని చేయకండి. ఫైల్ e nomination పైన క్లిక్ చేసి e nomination అనేది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతనే సబ్మిట్ నొక్కండి. సో ఇదైతే EPFO ముఖ్యంగా e nomination కంప్లీట్ చేయని వారికి అయితే ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది నెగ్లెక్ట్ కారణంగా e nomination అనేది కంప్లీట్ చేయలేకపోతున్నారు. సో ఈ అలర్ట్ వలన e nomination కంప్లీట్ చేస్తారని అయితే EPFO అనేది భావిస్తుంది. సో దయచేసి అయితే ఈ ఫైల్ e nomination పైన క్లిక్ చేసి అందరూ e nomination అయితే చేసుకోండి. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో సెలెక్ట్ చేయండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి ఇంట్రెస్టింగ్ అంటే ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసెస్ కావాలన్నా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది నెంబర్, వాట్సాప్ నెంబర్, దానికైతే వాట్సాప్ చేయండి. So thank you, thank you for watching.